Hello friends, welcome to my channel Bannu Venugopal. ఇవైతే పల్లి ఉండలండి, చాలా బాగుంటాయి క్రిస్పీగా. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది హెల్దీ స్నాక్ కూడా. ఈ సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దామా. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులోకి కొన్ని పల్లీలు వేసి ఇలా తక్కువ మంట మీద ఇలా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా పొట్టంతా తీసేసి ఇలా చేసుకోవాలి పలుకుల్లాగా. చూడండి, నేను చూపిస్తున్నట్టు చేసుకోండి. పల్లీలు మంచిగా వేగితేనే మనకు పల్లి ఉండలు అనేది టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులోకి కొద్దిగా బెల్లం వేసి ఒక చిన్న గ్లాస్ నీళ్లు వేసి మామూలుగా బెల్లం కరిగి తీగపాకం వచ్చేదాకా ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మామూలుగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి, బాగుంటుంది. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా బెల్లం కరిగి తీగపాకం వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలని వేసి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. తక్కువ మంట మీద ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా దగ్గరగా అయ్యేదాకా ఉడికించుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా ఉండల్లాగా చుట్టుకోవాలి. బాగా చల్లగా అయితే రావండి. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే ఈ స్నాక్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ సింపుల్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.